హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఆగస్టు పద్దెనిమిది తేదీ అంగళ్ళు క్యాన్ మండీ విశేషాలు తెలుసుకుందాం. అంగళ్ళు క్యాన్ టమోటా మండీలో నిన్నటి కంటే ఈ రోజు ధరలు పెరుగుతున్నాయి. అంగళ్ళు మార్కెట్లో ఈ రోజు దిగుబడి తగ్గింది. టమాటా ధరలు ఎవరూ ఊహించని విధంగా భారీగా పెరుగుతున్నాయి. అంగళ్ళు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని పది మంది రైతులకు షేర్ చేయండి. అంగళ్ళు క్యాన్ మండీలో చివరిలో జోరందుకున్న ధరలు. మార్కెట్లో సెకండ్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ రెండు వందల ఎనభై నుంచి మూడు వందల అరవై వరకు వెళ్తున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమోటా కాయలు నాలుగు వందల పది నుండి ఆరు వందల ముప్పై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. సూపర్ క్వాలిటీ టమాటాలు ఆరు వందల ఎనభై నుంచి తొమ్మిది వందలు రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే తొమ్మిది వందలు రూపాయలు నుంచి పదకొండు వందల ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక క్యాన్ మండీలో ఒక్క లాటు మాత్రమే పన్నెండు వందల యాభై రూపాయల ధరలు వెళ్లినాయి. ఇవి అంగళ్ళు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.